హలో అండి, ఈరోజు మీకు బంగాళదుంప టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దాంట్లోకి 2 ఉల్లిపాయలు కోసాను, ఒక బంగాళదుంప, 2 టమాటాలు పెద్ద సైజువి. ఇప్పుడు పొయ్యి మీద నూనె కాగింది. దీంట్లో వెల్లుల్లి, మిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. తిరగమాతను కాలనిద్దాం. తిరగమాత కాలిందండి. ముందుగా ఉల్లిపాయని వేగనిద్దాం. ఉల్లిపాయని సిమ్లో పెట్టి మూత పెడితే తొందరగా మగ్గుతుంది. కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని వేద్దాం. పసుపు, ఉప్పు కూడా వేసుకుంటే కొంచెం మగ్గుతుంది తొందరగా. ఒక చిన్నగా ఒక పావు స్పూను పసుపు, కల్లుప్పు ఒక స్పూన్ కల్లుప్పు. కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాం. కొంచెం లైట్గా మగ్గిందండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుంటే టమాటా ముక్కలు ఈ బంగాళదుంప కలిసి కొంచెం బాగా టేస్ట్గా ఉంటుంది. బంగాళదుంప కూడా మామూలుగా కానంటే కూడా టమాటా కలిసింది కదా, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేద్దాం. నేను దీంతో ఇది చేశారండి, అందుకని కొంచెం చిన్నగా వచ్చినాయి, కొయ్యకోకుండా ఒక బంగాళదుంపనే కోసాను. దీంతో అయితే కనుక ఇలా చిన్నదిగా వస్తుంది ముక్క. ఇప్పుడు టమాటా ముక్కల్ని వేసేద్దాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. కొత్తగా పిల్లలకి కూరలు ఏమన్నా బంగాళదుంప టమాటా అన్నా, దోసకాయ టమాటా అన్నా, దోసకాయ బంగాళదుంప అన్నా ఏంటి అలా వండుతారా అని అంటారు. అందుకని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను, అంతేగాని పెద్దవాళ్ళకైతే అందరికీ తెలుసు. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకుందామండి. దీంట్లో కూడా ఇలా గుజ్జు ఉందండి, అది నీరు ఇదవుతుంది ప్లేట్లో ఇది చేయలేదు, ఇది కూడా పోసేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారు బంగాళదుంప కూడా మగ్గిపోయింది. ఇంకొంచెం మగ్గాలి. కారం వేద్దాం, ఒక స్పూనున్నర వేద్దాం. మసాలా ఇష్టమైన వాళ్ళు మసాలా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మసాలా అంత ఎక్కువ మంచిది కాదు కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. సిమ్లోనే ఉంచాలండి. మధ్యలో ఒక్కసారి తిప్పానండి. బంగాళదుంప మెత్తగా అయిపోయింది. టమాటా కొంచెం నీరు ఉండటం వలన నేను దాంట్లో తిప్పడం వలన నీరు ఉండటం వలన ఈ బంగాళదుంప టమాటాలో ఆ రసం ఉడకటానికి సరిపోయింది. మనకి టమాటాలు ఒక్కొక్కసారి రసం ఉండవు. అట్లాంటప్పుడు కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు పోసుకోవాలండి. బంగాళదుంప కంపల్సరీ ఉడకాలి, లేకపోతే కనుక బాగోదండి. ఇందాక అల్లం వెల్లుల్లి కొంచెం ఒక అర స్పూను మసాలా, ఈ రెండు కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అల్లం వెల్లుల్లిని మసాలాను ఇవన్నీ కూడా టేస్ట్ కోసం వేసుకునేది. మామూలుగా ఎప్పుడు వండుకునేటట్టయితే కనుక ఈ మసాలాను అల్లం వెల్లుల్లి లేకుండానే వండొచ్చు. ఈ బంగాళాదుంప ఈ టమోటా జ్యూస్లో ఉడికేసరికి పుల్ల పుల్లగాను టేస్ట్గా ఉంటుందండి. ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచుదాం. మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకోవచ్చు. చూడండి, చక్కగా నీరేం లేకుండా ఎగిరిపోయింది. ఈ వేడికి మూత పెట్టేసామనుకోండి సరిపోతుంది. టేస్టీ టేస్టీ బంగాళదుంప టమాటా కర్రీ ఇలా చేసి చూడండి, మీరే అంటారు చాలా టేస్ట్గా ఉందని.
Thank you all.